అధ్యక్ష, ఇందాకే గౌరవ సభ్యులు ఈశ్వరరావు గారు చెప్పినట్టు కేంద్ర ప్రభుత్వము మా మ్యారిటైమ్ బోర్డు నుంచి ఈ షిప్ బిల్డింగ్ల గురించి కూడా మా పరిశీలనలో ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనలు కూడా, ఎందుకంటే యాభై కిలోమీటర్లకు ఒకసారి షిప్ బిల్డింగ్లు కానీ షిప్ యార్డ్స్ కానీ తీసుకురావాలనేటువంటి ఆలోచనలో ఉన్నాము. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు రామకృష్ణ గారు కూడా కొన్ని సూచనలు ఇచ్చారు షిప్ బిల్డింగ్ యూనిట్కు. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఉపాధి అవకాశాలు ఇవన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయని కూడా అన్ని ఆలోచనలు చేస్తూ ఉన్నాము. మ్యారిటైమ్ బోర్డు ద్వారా మేము ఇప్పటికే చాలా చోట్ల కూడా అన్వేషణ చేసుకొని ఎక్కడెక్కడ ఏ యూనిట్లు అయితే పెడితే దానివల్ల లాభాలు ఉన్నాయి, దాని విధంగా రావడానికి ఇప్పటికే మూడు నాలుగు ఏజెన్సీలు కూడా మా దగ్గరికి కూడా వచ్చి సంప్రదించడం జరిగింది. ఖచ్చితంగా గౌరవ సభ్యులు ఇచ్చినటువంటి సూచనలు పరిశీలనకు తీసుకొని మనం చేస్తామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఫిషింగ్ హార్బర్ల గురించి కూడా చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే ఈ ఫేజ్ టూ కింద కింద ఫిషింగ్ హార్బర్లు దాదాపుగా ఆరు ఫిషింగ్ హార్బర్లు రెడీ చేయడం జరుగుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం మాకు మూడు వందల అరవై ఐదు కోట్ల ఎనభై కోట్ల రూపాయలతో ఒక్కొక్క ప్రాజెక్టు విలువను ఇవ్వడం జరిగింది. అయినా అక్కడ ఉండేటువంటి స్థానిక పరిస్థితుల వలన అంతగా పెట్టి అంత అమౌంట్ పెట్టడం వల్ల పెద్దగా ఆదాయం లేవు కాబట్టి ఆ బుడగట్లపాలెంలో నూట ఎనభై ఆరు కోట్లతో అంచనా వేసి డిపిఆర్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. దీన్ని తొందరలోనే టెండర్లకు కూడా పిలవడం జరుగుతుందని చెప్పి గౌరవ సభ్యులకు తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇది ఒక్కటే కాదు అధ్యక్ష, ఇప్పటికే ఫేజ్ వన్ కింద కూడా ఫిషింగ్ హార్బర్లు అన్నీ కూడా దాదాపుగా జువ్వలదిన్నె తొంభై ఏడు పర్సెంట్, నిజాంపట్నం ఎనభై ఒక్క పర్సెంట్, మచిలీపట్నం డెబ్బై పర్సెంట్, ఉప్పాడ ఇరవై మూడు పర్సెంట్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేయడం జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే ఈ యొక్క షిప్పింగ్ హార్బర్స్ అన్నిటినీ కూడా ఓపెన్ చేస్తామని చెప్పి సభ్యులకు తెలియజేస్తూ ఇంకా వారి సలహాలు సూచనలు ఇచ్చడానికి కూడా నోట్ చేసుకోవడం జరిగింది అధ్యక్ష.